ఏంటనేది ఇది సినిమా చూస్తున్నాం. దీనికోసం తండ్రి పడే కష్టాలు, అమ్మాయి చదివి పడే కష్టాల కోసం తన అహర్నిశలు శ్రమించి ఒక పూట తిండి ఒక పూట తినడం మానేసి కూతురు చదివిస్తారండి. ఆ చదువు ఎలా చదివిస్తాడు, ఆ కూతురు ఎలా ద్వేషించుకుంటుంది అనేది సినిమాలోనే చూపిస్తున్నారు సార్.
సార్, సినిమా బడ్జెట్ ఎంత? ఎక్కడెక్కడ నటీనటులు యాక్ట్ చేశారు? పెద్ద యాక్టర్లు ఎవరైనా ఉన్నారా?
ఇందులో సీనియర్ యాక్టర్లు అంటే ఎవరు లేరు సార్. నాటకాలు వేసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు ఇందులో. నేను కో డైరెక్టర్గా చిన్న చిన్న రెండు సినిమాలు తప్ప నేను ఎక్కువ చేయలేదు. అది కూడా చేసి 10 సంవత్సరాల పైన అయిపోయింది. నేను ఈ సంవత్సరమే ఈ సినిమాలో యాక్ట్ చేశానండి. చేసిన తర్వాత అప్పుడు తెలిసింది దీని లోటు పాటలు ఏంటి, యాక్టింగ్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకొని అప్పుడు నేను తర్వాత గురుగారి దగ్గర కొద్దిగా మాటలు తెలుసుకొని ఎలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు నేను చేయడం జరిగిందండి. అయితే ఈ క్యారెక్టర్ని వేరే వాళ్ళకి అనుకున్నాం, కానీ అది కూడా అతను కాల్ షీట్ ఇవ్వకపోవడం వల్ల నేనే చేయవలసి వచ్చింది.
మా ఊరి గోపాలకృష్ణ అని అన్నారు. ఇంతకీ ఆ టైటిల్ ఎవరికి సంబంధించింది?
ఆ టైటిల్ నాదేనండి.
ఓకే.
నా పేరు ఆ సినిమాలో గోపాలం అండి.
రైట్.
ఆ గోపాలం పాత్రలో నేను నటించాను.
యాక్చువల్గా అంటే మా ఊరి గోపాలకృష్ణ అంటే చాలా మంది ఏంటంటే కృష్ణుడు లవ్ స్టోరీ, ఆ ఊర్లో గోపులు హడావుడు అనుకుంటారు. ఎప్పుడైనా ఒక డైరెక్టర్ ఎక్కడ సక్సెస్ అవుతాడంటే సార్, కథ టైటిల్ బట్టి కథ ఎవరికి తెలియదు. ఆయన అంత ఓపెన్ గా కథ కూడా చెప్పేస్తున్నారు.
అంటే ఇంకా చెప్పలేదు సార్, సస్పెన్స్ చెప్పలేదు.
లేదు, ఓపెన్ అవ్వలేదు.
గోపాలకృష్ణ అనేది ఓపెన్ అవ్వలేదు సార్ నేను.
ఇది టోటల్గా అండి, టోటల్గా ఒక పల్లెటూరి వాతావరణం, ఒక హ్యాపీగా ఒక ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న అవకతవకలు, ఒక తండ్రి కూతురు మధ్య జరిగే ఒక సంభాషణలు, మంచి అంటే ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని సినిమా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కడు తనకి తను ప్రశ్న వేసుకునే ఒక మంచి సినిమా.
మళ్ళీ కొత్తగా వచ్చారు కదా.
బడ్జెట్ ఎంత మొత్తం టోటల్?
మొత్తం 75 లక్షలు అయింది సార్. అంటే తక్కువ 50 లక్షలతో అయిపోతే దిగాం సార్, 75 లక్షలు అయింది సార్.
సార్ ఒకసారి పోస్టర్ పట్టుకోండి సార్. అలా నించొని పట్టుకోండి సార్.
నేను కూర్చోవాలంటే
అందరూ ఇలా వచ్చండి, సైడ్కి వచ్చండి.
కూర్చుని మంచిగా.
అరే బాబు.
Sir okay okay.